Welcome to Udayam news. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా కార్యాలయం నందు ఐక్యవేదిక జిల్లా చైర్మన్ చాంద్ పాషా పత్రికా ప్రకటన విడుదల చేశారు. చాంద్ పాషా మాట్లాడుతూ గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సమస్యలపైన దృష్టి పెట్టడం లేదని, అసలు సమస్యలను పట్టించుకోవడం లేదని వాపోయారు. ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఎనిమిది నెలలు గడుస్తున్నా ఉద్యోగుల సమస్యలపై మాట్లాడకపోవడం చాలా దారుణమని ఐక్యవేదిక జిల్లా చైర్మన్ చాంద్ పాషా తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగుల యొక్క బకాయిలపై షెడ్యూల్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. మరికొన్ని రోజులు ఆర్థిక సంవత్సరం ముగియనున్న సందర్భంగా ఉద్యోగుల యొక్క సమస్యలను, ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలపైన ప్రభుత్వం స్పందించాలని తెలిపారు. ఫిబ్రవరి ఆరవ తేదీన జరిగే కేబినెట్ సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ పీఆర్పీ కమిషన్ను నియమించాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు మధ్యంతర భృతిపైన ప్రకటన చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ కమిటీని కూడా నియమించాలని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కనీసం ఒక కరువు భత్యం కూడా విడుదల చేయలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా ఐక్యవేదిక చైర్మన్ చాంద్ పాషా, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి కరీముల్లా శాఖాదరి, నగర శాఖ అధ్యక్షులు నాగేశ్వరరావు, నాగభూషణ్, శ్రీనివాస్, పెదరత్తయ్య, లక్ష్మీనారాయణ, ప్రసాద్, వెంకటేశ్వర రెడ్డి, జాన్ తదితరులు పాల్గొన్నారు.
వరకు నియమించలేదు. మా ఉద్యోగులందరికీ కూడా మధ్యంతర భృతిని కూడా ఈ రోజు వరకు కూడా ప్రకటన చేయనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలు మేము చూస్తున్నాం. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాన్ని ఇంకా ఇప్పటి వరకు ఎనిమిది నెలల సమయం ఇచ్చాం. అయినప్పటికీ కూడా మా సమస్యల మీద ఎటువంటి ఆలోచన చేయనటువంటి ప్రభుత్వం ఇప్పటి వరకు చూసాం. మరి ఉద్యోగులకు ఎంతకాలం అని చెప్పేసి మేము సమాధానం చెప్పుకోవాలి. ఒక ఉద్యోగ సంఘ నాయకుడిగా నేను ఉద్యోగుల యొక్క హక్కులు కాపాడాల్సినటువంటి నాయకుడిగా వారికి ఇవ్వాల్సినటువంటి సమాధానం ఏమిటో ఈ రోజు వరకు నాకు తెలియనటువంటి పరిస్థితి. మేము దాచిపెట్టుకున్నటువంటి డబ్బు మా అకౌంట్లో ఉండడంలా, మాకు రావాల్సినటువంటి సరెండర్ లీవ్స్ రెండు సరెండర్ లీవ్స్ ఈ రోజు వరకు రాలా, మాకు ఇవ్వాల్సినటువంటి ఏపీజీఎల్ రుణాలు ఈ రోజు వరకు ఇవ్వలేదు. దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉన్నటువంటి ప్రభుత్వాలు గత ప్రభుత్వం నుంచి ఈ విధంగా నడుస్తూ వస్తుంది. మన ఇంటి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు మొన్న నూతన సంవత్సరంలో ఒక కొత్త పాలసీ తీసుకొచ్చి ఉద్యోగులకు పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి కానిస్టేబుల్స్ అందరికీ కూడా మరి జీపీఎఫ్ను ఒక సరెండర్ లీవ్ను ఇవ్వడం జరిగింది. అట్లాగే మాకు కూడా ఉద్యోగులందరికీ కూడా కనీసం ఒక సరెండర్ లీవ్ అయినా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.
మాకు ఇవ్వాల్సినటువంటి మాత్రమే మేము అడుగుతున్నాం. మేము ఐదు ఆరు నెలలకు ఒక డిఏ అడుగుతున్నాం, ఐదు సంవత్సరాలకు ఒక పిఆర్సీ అడుగుతున్నాం. ఇవి తప్ప మేము కొత్త గొంతమ్మ కోరికలు ఏమైనా కోరుకుంటున్నామా అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతూ ఉన్నా. నేను అడుగుతుంది మేము అంతేనా, ఇంకేమైనా కొత్తగా అడుగుతున్నామా? మాకు కొత్త ఏమీ ఇవ్వటం లేదు. ఇవ్వకపోగా మేము దాచుకున్నటువంటి డబ్బులు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఈరోజు ఉద్యోగులకు వేతన సవరణ కమిషన్ నియమించింది. డిఎల్ ఎప్పటికప్పుడు పెండింగ్ లేకుండా డిఎల్ ఇస్తుంది. మరి మాకు ఈ రోజు వరకు మూడు డిఎల్ రావాలి. ఇంతవరకు దాని మీద కూడా ఎటువంటి ప్రస్తావన చేయటం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. అట్లాగే ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి బకాయిల మీద షెడ్యూల్ అయినా విడుదల చేయమని మేము అడుగుతూ ఉన్నాం. ఈ రోజు వరకు కూడా ఎటువంటి షెడ్యూల్ విడుదల చేయనటువంటి పరిస్థితి చూస్తున్నాం. కనీసం పిఆర్సీ కమిట్మెంట్ కోసమైనా సరే మధ్యంతర భృతిని వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని తక్షణమే మరి ఇచ్చే విధంగా కృషి చేయాలని కోరుతున్నా. రేపు ఆరో తేదీన జరిగేటువంటి క్యాబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యోగులకు అనుగుణంగా ఉద్యోగుల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా ఉండే విధంగా తగిన చర్యలు తీసుకొని ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు కానీ, వారి యొక్క సమస్యల పరిష్కారానికి క్యాబినెట్ సబ్ కమిటీ కానీ, అట్లాగే వాళ్ళకి చెల్లించాల్సినటువంటి బకాయిల విషయంలో కానీ, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పిఆర్సీ బకాయిలు కానివ్వండి, వారికి ఇవ్వాల్సినటువంటి ఐఆర్ ఇంటీరియం రిలీఫ్ కానివ్వండి తక్షణమే చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటారని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you అండి.
ఇది ఆపు.
ఆ.